స్వర్గీయ శ్రీధర్జీ వర్ధంతి సందర్భంగా జిల్లా స్థాయి volleyball పోటీలు ఈరోజు ఉదయం నుంచి మనం ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా జిల్లా నలుమూలల నుంచి ప్లేయర్స్ అందరు కూడా గమనించాలి. Players and coaches and team managers and ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. క్రీడా నియమ నిబంధనల్ని తప్పకుండా పాటించాలని మనవి చేస్తున్నాం. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ Paderu, అలాగే ఆయన అసిస్టెంట్గా వినోద్ కుమార్, అలాగే మరి కోర్టు నెంబర్ టూలో చూసుకున్నట్లయితే వారికి సహకారి సహాయ సహకారాలు అందించాల్సిందిగా ప్లేయర్స్ని మేనేజ్మెంట్ని కోరుతున్నాం. మొదటి నగదు బహుమతి ట్వంటీ థౌజండ్ రూపీస్ అందిస్తున్నటువంటి వాళ్ళు ఈశ్వరి గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, అలాగే Paderu నియోజకవర్గ ఇన్ఛార్జ్ బహుమతి ten thousand rupees cash prize అందిస్తున్నటువంటి వాళ్ళు గౌరవనీయులు వంపులు వంపులు గంగులయ్య గారు, రాష్ట్ర జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్ గారు, వారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే థర్డ్ ప్రైజ్ అందిస్తున్నటువంటి వాళ్ళు జిల్లా వారు అందిస్తున్నారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క tournament నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమం మఠం వారు మరి ఆర్గనైజ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు రాష్ట్ర సంఘటన మంత్రి, అలాగే వారికి తోడుగా మఠం సంతోష్ నాయుడు, అలాగే కూరు వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే మరి ఈ స్పోర్ట్స్ ఈవెంట్ టెక్నికల్గా అందిస్తున్నటువంటి పాంగి సింహాచలం గారు, ఫిజికల్ డైరెక్టర్ తలార్సింగి ఆశ్రమ పాఠశాల, అలాగే వారి సహాయకులు జి మన్మథరావు గారు, పీఈటి తలార్సింగి గారు, అలాగే వారి హెచ్ఎం గారు ఇంత చక్కటి మైదానాన్ని మనకు అందించి, అలాగే ఈ మ్యాచ్ అన్నింటినీ అప్రిషియేటింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులు, అలాగే మహేష్ గారు volleyball national volleyball coach junior college Paderu, అలాగే వినోద్ పీఈటి తలార్సింగి, అలాగే కిలో అప్పలరాజు గారు physical director national volleyball volleyball N I S coach volleyball persons మధ్య సాంకేతిక మరి క్రీడాకారులందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఉండాలని, క్రీడా స్ఫూర్తి నెలకొల్పాలని, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ.